హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఎవ్రీవన్. అందరికి చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఓకే, మా రైమ్ హాయ్ చెప్తున్నాడు చూడండి, హాయ్. చూసారా మా రైమ్ని? అయితే ఈరోజు స్పెషల్ ఇప్పుడు వీడియో ఏంటంటే, ఇది మా రైమ్ కోసము నేను ఆర్డర్ పెట్టిన ఒకటే కొరియరు సస్పెన్స్ అనమాట. అదేంటో బయటకు తీసి ఇప్పుడు చూద్దాము, ఓపెన్ చేద్దాము. ఇందాకే వచ్చింది కొరియర్ రైమ్ కోసము, రైమ్ కోసమే వచ్చింది. అది మా సీజర్కి అయితే యూజ్ కాదు, ఓన్లీ రైమ్కి మాత్రమే యూజ్ అవుతుంది అనమాట. నో కొరకొద్దు అట్లా. ఇది కూడా ఒకటి ఆర్డర్ పెట్టిన, ఇది ఇద్దరికి యూజ్ అవుతుంది. ఓపెన్ చేసి చూపిస్తా. ఇది మాత్రము ఓన్లీ రైమ్ కోసమే, వీడొక్కడికే యూజ్ అవుతుంది అనమాట. అదేంటి ఎట్లా ఉందో చూద్దాం ఇప్పుడు ఓపెన్ చేసి. రైమ్ నువ్వు ఇక్కడ కూర్చో, మమ్మీ అది ఓపెన్ చేస్తుంది, ఓకేనా? చూద్దాము. ఇది కట్ చేసి చూద్దాము. నీకు ఏమొచ్చింది నీకు? నో, ఏం చేస్తున్నావు అక్కడ? మా రైమ్ అయితే మస్తు అల్లరి చేస్తుండు, మస్తు కొరుకుతుండు, ఘోరంగా కొరుకుతుండు. అబ్బా నాకైతే సూదులు దిగుతాను ఇట్లా షార్ప్ ఉన్నాయి వాటి టీత్. రైమ్ రైమ్ ఆగు. ఇప్పుడు ఈ చిన్న ముక్క ఎక్కడైనా కనిపించిందంటే నోట్లో పెట్టేసుకుంటాడు. సేమ్ చిన్నపిల్లలు మనం ఎట్లయితే కేర్గా చూసుకుంటాం అంత కేర్గా చూసుకో. రైమ్ దెబ్బలు పడతాయి నీకు, దింపేస్తా, కిందికి వెళ్ళిపో మరి, కిందికి వెళ్ళిపో రైమ్, వెళ్ళిపోను. చూద్దాం రైమ్ కోసము కొరియర్ ఏమొచ్చిందో చూద్దాము. బ్యాగ్ ఇది ఏంటంటే మనము బయటకు వెళ్ళినప్పుడు రైమ్ని అంటే టాయ్ పప్పీస్ని క్యారీ చేయడానికి బ్యాగ్ అన్నమాట. సో ఈ బ్యాగ్ ఎట్లా వచ్చింది ఏంటి మనకి ఎట్లా యూజ్ అవుతుందో చూద్దాం. ఓ కింద పడిపోయింది, అది ఎక్కడ పెట్టాడు అర్థమైతలేదు నాకు. ఇది ఒక మెత్త టైప్ ఇచ్చిండు, మెత్త లెక్క అనమాట, ప్యాడ్గా లోపల కావచ్చు, దీని లోపల ఇది ఎక్కడికో మరి అర్థమైతే నాకైతే అర్థమైతే లేదు కొంచెం. కానీ రైమ్ నీకే బ్యాగ్ ఇది. రైమ్ చూద్దాం మనం. అయితే ఇదైతే మరి పడిపోతుంది, ఈ ప్యాడ్ అయితే పడిపోతుంది. దీనికి మరి లింక్ ఏమైనా ఇచ్చి ఉండొచ్చు మేబీ. లోపల ఒక బెల్ట్ అయితే ఉన్నది లోపల, ఈ బెల్ట్ వచ్చింది. మరి ఈ బెల్ట్ ఎక్కడికి మరి అటాచ్ చేయాలనేది చూడాలి మనం ఇప్పుడు. ఇదైతే పడిపోతుంది కుల్లాగా.
ఇది ఒక బెల్ట్ అయితే ఇచ్చిండు. ఇది ఎక్కడికి అటాచ్ అనేది నాకు అర్థం అవుతలేదు. సైడ్ హోల్స్ ఉన్నాయి, మరి వీటికా ఎక్కడో అర్థం అవుతలేదు నాకైతే. బెల్ట్ అయితే అర్థమవుతలేదు. కుల్ల కుల్ల బెల్ట్ అయితే ఉన్నది లోపల. రైమ్ ఇంట్లో కూర్చోబెట్టాను, చూద్దాం ఒకసారి టెస్ట్ చేద్దాం. ఇప్పుడు రైమ్ ఇంట్లో కూర్చోబెట్టి కమ్ కమ్ రైమ్ కమ్. మనకు పెట్స్ అంటే అంటే టాయ్ పెట్స్, క్యాట్స్ అట్లాంటి వాటికి ఇది యూజ్ఫుల్ అనమాట. చూద్దాం ఇప్పుడు రైమ్ ఇందులో పెట్టేసి చూద్దాము ఎట్లా అనేది. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రైమ్ ఎక్కువ హైదరాబాద్కి మంచిర్యాలకి ట్రావెల్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా బ ఇందులో ఈ బ్యాగ్లోకి వెళ్ళి బయటకి హెడ్ అవసరం లేదు బేట, నీకు గాలి వస్తుంది. ఇచ్చిండు వాడు ఎయిర్ కోసం ఇచ్చిండు, హోల్స్ ట్రాన్స్పరెంట్ ఇచ్చిండు, బయటకు అంతగా అనిపించేలాగా. హెడ్ బయటకు అవసరం లేదు బేట, ఇందులో అట్లా అందులో ఉండు నువ్వు. చిన్న పిల్లలకి ఏ చిన్న సౌండ్ అయినా కూడా భయపడతాడనమాట. సెకండ్ మంత్ చిన్న బాబు కదా అందుకని. సో ఇది ఇట్లా అన్నట్టు ఇందులో ఇట్లా అయితే ఓకే రైట్. ఆ ప్యాడ్ అనేది బ్యాక్ కాదు, కింద ఉంటుంది అన్నట్టు కూర్చోడానికి వాడికి. ఓకే సెట్ చేద్దాం ఇప్పుడు మనము ప్యాడ్ సెట్ చేద్దాం. ఆగనారాయణ ఆగు బేట, మమ్మీకి ఇప్పుడు అర్థమైంది. ఒక సెకండ్ ఇట్రా అన్న, నేను నువ్వు ఇక్కడ ఉండు బేట ఒకసారి. ఇప్పుడు ఈ సపరేట్ ఇచ్చిన ప్యాడ్ ఇందులో ఇట్లా కూర్చున్నట్టుగా ఇట్లా అనమాట. దీని మీద కూర్చుంటారు అన్నట్టు వారు. రా రైమ్ కమ్ కమ్ దా కమ్ కమ్ బేటా రైమ్ దా రావాలి దా ఎక్కేసే దా రైమ్ కమ్ బ్యాగ్లో కూర్చో దా వచ్చేదా దా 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 ఇక్కడ ఇక్కడ. వాడు చూడండి ఒక్కసారి ఎట్లా కూర్చున్నాడు అక్కడ వెళ్ళి. దా తీసుకొస్తారు ఆయన్ని. చిన్న పప్పి, స్మాల్ పప్పి. ఆగబెట్ట కొరకొద్దు మమ్మీ, కొరకొద్దు అట్లా. వెళ్ళిపో బ్యాగ్లోకి వచ్చేసి కూర్చో, బ్యాగ్లో కూర్చో. ఇది ఎట్లా ఉంటుందో యూజ్ చేస్తే కానీ తెలుస్తుంది. వీడు బయటకు వచ్చేస్తాడు. కూర్చో ఇంట్లో కూర్చో. వీడికి వేరే బ్యాగ్ అలవాటు యాక్చువల్గా అయితే. వేరే బ్యాగ్లో మేము హైదరాబాద్ టు మంచిర్యాలకి ట్రావెల్ చేస్తున్నాము అక్కడ ఇక్కడకు. వీడికి ఆ బ్యాగ్ అలవాటు అయిపోయి ఈ బ్యాగ్ కొత్తగా అయిపోయిందో ఏమో ఉంటలేడు. కూర్చోబెట్టు ఒకసారి కూర్చో, చూద్దాం చూద్దాం నీకు ఇది ఎట్లుంటుంది చూద్దాం ప్లీజ్. కూర్చో కూర్చో, కన్నా భయపడుతుండు బాగా, వీడికి మస్తు. అద్దు రాకురా, కూర్చోకన్నా ఒక్కసారి కూర్చో ప్లీజ్. చూద్దాం నీ బ్యాగ్ ఎట్లా ఉందో చూద్దాం. అరే బుజ్జిగడు చిట్టి తల్లి పో నువ్వు. వీడికి ఆ బ్యాగ్లో మంచిగా కూర్చుంటాడు, అది ఇష్టం, అలవాటు అంతే, అలవాటు అయిపోయింది అది. ఇది ఇంకా అలవాటు కాలే కదా. ఇంతే సింపుల్. ఇట్లా ప్యాడ్ సెట్ అవ్వలేదు లోపల. సేమ్ మన కాలేజ్ బ్యాగ్ లెక్కన వచ్చింది, కింద ఇట్లా ప్యాడ్ లాగా వచ్చింది అనమాట. ఆ ప్యాడ్ సెట్ చేస్తే ఇందులో కూర్చుంటాడు రైమ్. ఇట్లా ట్రాన్స్పరెంట్ ఇచ్చిండు బ్యాగ్కి. వీళ్ళకి ఎయిర్ కోసము కొంచెం హోల్స్ ఇచ్చిండు, అంటే ఇటు కూడా వచ్చినాయి హోల్స్ చుట్టుపక్కల సైడ్స్కు ఫ్రంట్ మొత్తం అన్నట్టు. ఆ ప్యాడ్ కనుక మంచిగా సెట్ అవుతే కూర్చుంటారు మంచిగా, ఇట్లా లోపల కూర్చోవచ్చు వాళ్ళు. అంతే, ఓకే రైట్ అంతే. సో మనము ఇలా హ్యాండ్తో పట్టుకోవచ్చు, లైట్ వెయిట్, ఎందుకంటే మనకి ఇది చిన్న పప్పి కాబట్టి ఆల్మోస్ట్ హాఫ్ కేజీ కూడా ఉండడు రైము, చాలా లో వెయిట్ టాయ్ పప్పి కాబట్టి. రైమ్ చూసారా, గుర్తుపట్టారా? రామ్ చరణ్ దగ్గర ఉంటాడు ఆ రైమ్ అనమాట. వీడు పేరు కూడా రైమ్ అనే పెట్టుకున్నాం మేము. సో మనకి ఈజీ క్యారీయింగ్కి కాలేజ్ బ్యాగ్ లాగా బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చినాయి, సైడ్ పాకెట్స్ వచ్చినాయి. ఓహో, సైడ్ కూడా ఇట్లా వచ్చింది, బయటకు వచ్చేలాగా. పాకెట్ కాదు ఇది, జస్ట్ బయటకు రావచ్చు పోవచ్చు. వీడు వాడికి ఏమైనా ఫీడింగ్ చేసుకోవచ్చు మేబీ మధ్య మధ్యలో సైడ్కి. ఇటు మొత్తం ప్యాక్ పాకెట్ వచ్చింది, ఒక సైడ్ పాకెట్ వచ్చింది. సో రైమ్ సెట్ అయిపోయింది లోపల. మనము ట్రావెల్ అంటే బయటకు వెళ్ళినప్పుడు తీసుకుపోవాలి అనుకున్నప్పుడు మనకి ఇది క్యారీ ఈజీ క్యారీ ఉంటుంది అన్నట్టు. ఇట్లా వెనకాల రైమ్ ఎట్లున్నాడు? రైమ్ రైమ్ మేము ఇంతకు ముందు అయితే రైమ్ని ఈ బ్యాగ్లో క్యారీ చేసినాము హైదరాబాద్కు మంచిర్యాలకు. వీడు ఈ బ్యాగ్లో కూర్చొని కొంచెం దీని జిప్ ఉంటుంది ఈ బ్యాగ్కు, కొంచెం ఇక్కడ ఓపెన్ ఉంచితే ఆ ఓపెన్లోకి వెళ్ళి హెడ్ బయటకు పెట్టి చూస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఇందులో క్యారీ చేసేవాళ్ళం రైమ్ని. ఇది రైమ్ కోసం టాయ్ అనమాట, రైమ్ టాయ్, వాడు బోరు పట్టుకునే టాయ్.
సో ఈ బ్యాగ్ క్యారీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఇది ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఇదైతే ఈజీగా అనిపిస్తుంది క్యారీయింగ్కి. మనం బయటకు వెళ్ళినప్పుడు ఈజీగా రైమ్ని క్యారీ చేసుకోవచ్చు. క్యాట్స్ కానీ ఇట్లా పెట్స్, స్మాల్ టాయ్ చిన్నప్పుడు. ఇంకా వీడియో రైమ్ రైమ్ బాగుంది. ఓకే, ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఎట్లా యూజ్ ఉంది ఏందని చూద్దాము. ఇది నాకైతే యూజ్ఫుల్ అనిపిస్తుంది. రైమ్ చూడండి, మా రైమ్ ఎట్లా కూర్చున్నాడో లోపల కనిపిస్తుందా? <laughs> Rhyme bye. ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. Rhyme bye చెప్పు బేటా. రైమ్.